మామ కేవలం ఎనిమిది వందల్లో కోయంబత్తూరులో ఉన్న ఆదియోగి Statue Ki వచ్చేసాను. ఈషా ఫౌండేషన్ ఆదియోగి Statue Ki వెళ్ళాలంటే ముందుగా మనం కోయంబత్తూర్ రీచ్ అవ్వాలి. నేను వైజాగ్ నుండి కోయంబత్తూర్ వెళ్తున్నాను. కోయంబత్తూర్కి డైరెక్ట్ ట్రైన్ దొరకలేదు మామ. ఫస్ట్ విజయవాడ రీచ్ అయ్యాను. ఈస్ట్ కోస్ట్ ఎక్స్ప్రెస్ లో టికెట్ రెండు వందల తొంభై ఐదు రూపాయలు అయింది, స్లీపర్ క్లాసు. మామ ఒక మాట, ఈ నార్త్ నుండి వచ్చే ట్రైన్లు స్లీపర్ క్లాసులు ప్రిఫర్ చేయకండి. బుక్ చేసుకుంటే ఏసీ, లేదంటే వేరే ట్రైన్కి వెళ్ళండి. విజయవాడ నుండి కోయంబత్తూర్ వరకు డైరెక్ట్ ట్రైన్ బుక్ చేసుకున్నా మామ. ఫోర్ ఎయిటీ ఫైవ్ రూపీస్ అయింది టికెట్. నేను వెళ్ళిన train double two six four five Ahilyanagari super fast express. One of the best train ఇది. రైట్ అంటే రైట్ టైంకి దింపేసింది కోయంబత్తూరులో. కోయంబత్తూర్ రైల్వే స్టేషన్ ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్ బయటికి వచ్చి ఆటో మాట్లాడుకున్నాము. ట్రైన్ లో మన తెలుగు అన్న వాళ్ళు ఇద్దరు కలిశారు. మా ముగ్గురికి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేశాడు ఆటో అతను. వన్ అవర్ లో ఈషా ఫౌండేషన్ కి రీచ్ అయిపోయాము మామ. మన నెక్స్ట్ వీడియోలో ఈషాలో రూమ్స్ ఎలా బుక్ చేసుకోవాలి, అలాగే ఈషాకి ఫుల్ బడ్జెట్ ఎంత అవుతుంది, ప్రతి ఒక్కటి నేను ఏ టు జెడ్ ఇన్ఫర్మేషన్ తో అందిస్తాను. ఫాలో కొట్టి ఉంచండి, మీకు ఎప్పటికైనా యూజ్ అవుతాను.